నేను నమ్ముతున్నాను, నాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డల జీవితాలు ఈ 50 రోజుల్లో దేవుని మహిమ చేత కప్పబడతాయి. కొన్ని సంవత్సరాలుగా భక్తి చేస్తూ ఎవరెవరు ఏ పాపాన్ని విడిచిపెట్టలేకపోయారో, ఏ ఏ వ్యసన బంధకాల నుండి బయటకు రాలేకపోయారో, ఆ పాపాన్ని విడిచిపెట్టాలన్న కోరిక ఉంది, ఆశ ఉంది, ప్రయత్నం చేస్తున్నారు, కానీ వల్ల కాక సిగ్గుపడుతూ బ్రతుకుతున్నారు. అదే పాపంలో ఉండి ఆత్మీయులే ఒక వ్యసనంలో ఉన్నారు, ఒక బంధకంలో ఉన్నారు. వారు ప్రయత్నిస్తున్నారు ఆ వ్యసనంలో నుండి, ఆ బంధకం నుండి బయటకు రావాలని, కానీ వారి వల్ల కావట్లేదు. వారి శక్తి కూడగట్టుకుంటున్నారు, వారి వల్ల కావట్లేదు. వారి కుటుంబాన్ని అంతా ఆయన సన్నిధికి నడిపించుకోవాలని భర్త కాళ్ళు పట్టుకుంటున్నారు, బిడ్డలు బ్రతిమలాడుతున్నారు, అరే భక్తులు ఎదగండ్రని. ఆ తల్లి వల్ల కావట్లేదు. వీడేమో పాపం నుండి బయటకు రావాలని ప్రయత్నిస్తున్నాడు, వల్ల కావట్లేదు. ఈ తల్లి ఏమో తన భర్త కూడా తనతో వస్తే ఎంత బాగుంటుందని ఆ భర్తకు ఎన్నడూ చూపనంత విధేయత చూపుతుంది, కానీ ఇంకా వాడు మూర్ఖుడైపోతున్నాడు. తన భర్తను తన బిడ్డలను మార్చుకోలేకపోతుంది. దేవుని సన్నిధికి దూరంగా బ్రతుకుతున్న తన బిడ్డలను చూసి కుమిలిపోతున్న తల్లులు, ఒకప్పుడు నా బిడ్డలు సన్నిధిలో ఒలివ మొక్కల వలె ఉన్నారు, ఇప్పుడు నా బిడ్డల సన్నిధిలో లేరే, మరలా వాళ్ళు ఎప్పుడు వస్తారు, నీతో ఎప్పుడు అంటు కడతారు అని ఆ తల్లి ఆ బిడ్డలతో మాట్లాడుతుంది. అరే బిడ్డలరా రండిరా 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 అని. కానీ తల్లి వల్ల కావట్లేదు. కొంతమంది పిల్లలు వ్యసనాల్లో ఉన్నారు, త్రాగుడు భయంకరమైన వ్యసనాల్లో ఉన్నారు. తల్లిదండ్రులుగా కాళ్ళు పట్టుకున్నారు. తల్లిదండ్రులుగా రే మార్పు చెందండి, మాకు అవమానం తేవద్దు బిడ్డ. తల్లిదండ్రులుగా చేతులు పట్టుకున్నారు, కాళ్ళు పట్టుకున్నారు, మార్చలేకపోయారు. ప్రయత్నించారు, వారి వల్ల కాలేదు. కొన్ని సంసారాలు విచ్ఛిన్నమైపోయినాయి. కుటుంబాలు కట్టాలని మానవులు ప్రయత్నించారు, వారి వల్ల కాలేదు. తల్లిదండ్రులుగా పెద్దలుగా కుటుంబాలు కట్టాలని ప్రయత్నించారు, వారి వల్ల కాలేదు. ఏం చేయాలో అర్థం కాక అలా ఉండిపోయారు. ఇలాంటి వాటన్నిటి ఆ మహిమ దిగిరాగానే మానవ అతీతమైన ఒక శక్తి ఆయనే మహిమతో కప్పబడి ఆ మహిమను నీ మీదకు వచ్చిన రోజున జరుగునని నీవనుకొనని కార్యం, ఇంతకాలం నువ్వు కష్టపడి నువ్వు చేయలేని కార్యం ఒక్కసారిగా ఆ మహిమ చేస్తుందంటే బిలీవ్, నువ్వు నమ్ము.
నీ వల్ల కాలేదు. వ్యసనాన్ని విడిచిపెట్టు నీ వల్ల కాలేదు. నీ బిడ్డలను మార్చుకోవడం నీ వల్ల కాలేదు. నీ కుటుంబాన్ని కట్టుకోవడం నీ వల్ల కాలేదు. ఆ రోగాన్ని బాగు చేయటం డాక్టర్ వల్ల కాలేదు. నీ సమస్యను తీర్చటం నీ వల్ల కాలేదు. నీ పెద్దవారి వల్ల కాలేదు. కానీ ఒక మానవ అతీతమైన ఒక శక్తి నీ మీదకు దిగి రాగానే, నిన్ను ఆవరించగానే జరుగును, జరుగుతుంది అని నువ్వు అనుకునలేని, జరుగునని నువ్వు అనుకునని కార్యం చేయగలిగిన మహత్తరమైన శక్తి. చెప్పండి, బిగ్గరగా చెప్పండి. ఎంతకాలం నువ్వు కష్టపడి అప్పులు తీరుతా? నువ్వేం చేస్తా? ఊబిలో పడ్డవాడు ప్రయత్నిస్తున్న కొలది ఇంకాస్తంత ఊబిలోకి వెళ్తాడు. అవునా కాదా చెప్పండి. ఊబిలోకి వెళ్ళిపోయాడండి ఒకడు. మరెన్నటికీ అది జిగటగల దొంగ భూమి. అప్పైనా వ్యభిచారమైనా వ్యామోహాలైనా ఒక భూమి లాంటివి. వాడు ప్రయత్నించే కొలది వాడేమవుతాడు అని కొందరు ఇంకా కిందకి వెళ్తాడు. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నిటిలో నువ్వు విడుదల పొందాలని ప్రయత్నిస్తున్నావు, తప్పులేదు. కానీ నువ్వు ప్రయత్నిస్తున్న కొలది ఇంకాస్తంత నీవు లోతుకి వెళ్తావు తప్ప బయటకు రావు. కానీ ఈ మహిమ చేత నువ్వు కప్పబడితే, ఈ మహిమ నీ మీద ఆవరిస్తే జరుగునను అనుకొనని కార్యాన్ని ప్రభు నీ పట్ల చేస్తాడు, చేయగలడు. నా తండ్రి అప్పుల పాలైపోయి సాటింపులేశారు. కొయ్యూరు నక్షత్రం భూమిని వేలం పాట ఇస్తున్నాం అని ఎన్నోసార్లు. ఏం చేయగలుగుతాం? సిగ్గుతో అలా ఉన్నాం. కొయ్యూరు నక్షత్రం భూమిని రోజు అతడు బ్యాంక్ అప్పు కట్టని కారణం చేత వేలము పాట వేయటం జరుగుతుందో, హో దానికి కావలసిన వారు వచ్చి పాడుకుండు హో అని సిగ్గుతో అదే రోజున పాయిజన్ తెచ్చుకొని చనిపోవాలని ప్రయత్నం కూడా చేశాం. అప్పుడు గాంధీ అయ్య గారు వైజాగ్లో ఉన్నారు చదువుకోవటానికి వెళ్ళి. మా నాన్న ప్రయత్నించిన కొలది దిగిపోయింది. దాంట్లో ప్రయత్నించిన దాంట్లో నుండి బయటకు రావాలని ప్రయత్నించిన కొలది ఇంకా దిగిపోయారు. కానీ ప్రభు మీద ఆనుకున్న తర్వాత ఆ సంవత్సరం ప్రప్రథమంగా ప్రార్థన చేసుకొని అరటి తోట వేశాం.
ఇక పొగాకు వేయనని తీర్మానం చేసుకున్నాడు. అరటి తోట వేశాడు. ఆ అరటి తోట వేసిన తర్వాత సాయంత్రం దాకా స్కూల్కి వెళ్ళి రావటం, దాంట్లోకి వెళ్ళి పనిచేయటం, ప్రొద్దుండే తెల్లవారు మా నాన్నతో పాటు వెళ్తాం, మొక్కలు తోట కట్టడం, నీళ్ళు కట్టడం. అలా అప్పట్లో ఇంట్లో పెద్దనే దారి పెద్దనేది అయిపోయింది. చిన్నన్నయ్య ఎక్కడున్నాడు, వైజాగ్లో చదువుకుంటున్నారు. నేను నాన్న తమ్ముళ్ళు కలిసి బయటోడు రాకుండా అప్పుడు నేను శక్తి పొందకుండా పనిచేస్తూ ఉండేవాళ్ళం. ఏం జరిగిందో అద్భుతం తెలియదండి. నిలువెత్తు అరటిగెల పంటే పండని భూమిలో, ఎప్పుడు నష్టపోయే ఆ భూమిలో నిలువెత్తు అరటిగెలలో పండితే ఆ సంవత్సరమే రెండొంతులు పైగా అప్పులు క్లియర్ అయిపోయినాయి. అలా దేవుడు కార్యం చేయటం మొదలుపెట్టాడు. ఈరోజు తన సంతతి ఇంకొకరి దగ్గర కూలికెళ్ళి బ్రతకకుండా దేవుడు స్థితి మార్చాడు. నీ స్థితి మారదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఆ మహిమ నిన్ను ఆవరించాలి. నీ కష్టార్జితం మీద మహిమ కప్పబడాలి. నీ చేతి పనుల మీద మహిమ కప్పబడాలి. నీ రోగం మీద మహిమ కప్పబడాలి. నైద్యులకు నయము కాని ఆ రోగం మీద ఆ మహిమ దిగి రావాలి. వైద్యుడు ఏం చేస్తాడు? వాళ్ళైతే చేస్తాడు, లేకపోతే మానేస్తాడు అంతే. ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిన క్యాన్సర్ని బాగు చేయగలుగుతాడా? చేయలేడు. ఇంకొద్ది రోజుల్లోనే అని చెప్పేసి పంపించేస్తాడు. దాని వల్ల అయినంతవరకే, వల్ల అయినంత వరకు చేసేది మానవ శక్తి. నీ వల్ల అయినంత వరకు నీ కుటుంబాన్ని కట్టుకోవటానికి, నీ స్థితిని మార్చుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసావు, వల్ల కాలేదు. దేవుని మీద ఆధారపడు. ఓడిపోయానయ్యా, ప్రయత్నం చేశానయ్యా, పతనమైపోయాను, నేను ఓడిస్తే నేను గెలుద్దామనుకున్న ప్రతిసారి దిగిపోయాను, ఇక నా వలనైనది లేదు. నన్ను బలపరచు వాని ద్వారా మాత్రమే నేను ఏదైనా చేయగలుగుతానని ఏడవరాదు. ఆ ఒక్కటి మాత్రం చేయలేవు, నేను చేయలేవుదండి. మందిరంలోకి రాగానే నిద్ర మొద్దు, ప్రార్థనలోకి వెళ్ళగానే ఎక్కడెక్కడ ఆలోచనలు బుర్రలోకి వచ్చేస్తాయి. అప్పుడు దాకా బాగానే ఉంటావు. పొద్దున తమ్ముడు ఫోన్ చేశాడుగా, ఫోన్ చేయకుండా వచ్చావు అన్న తలంపు వస్తుంది. ఇక లేచి వెళ్ళిపోతామండి. అప్పుడు దాకా రాదు ఇది పనికి మళ్ళీ ఆలోచన. ఆ పొద్దున్నే వాళ్ళతో మాట్లాడలేదు, ఏదో చెప్దాం అనుకున్నా దాన్ని చేయలేదు అని వెళ్ళిపోతాం. నువ్వు మోసపోతున్నావు. ఆ కొద్దిపాటి కష్టార్జితం కొరకు రోజంతా కష్టపడుతున్నావు. ఒక్క 2 గంటల మందిలోకి వచ్చి కూర్చుంటే టైం ఇవాళ ఎక్కువైంది అనుకుంటా. అవునా, నిన్ను రమ్మన్నవాడు ఎవడరా బాబు, నువ్వు పో ముందు, దరిద్రం వదులుద్ది.
అసలు నీ గురించి మహిమ రావట్లేదేమో. దేవుని మీద నువ్వు ఆధారపడిన రోజున నీ స్థితిగతులను మార్చగలిగినది మహిమ. ఎండిపోయిన ఎముకలను మహాసైన్యంగా మార్చగలిగినది మహిమ. ఎండిన భూమి మీద, నెరలు విడిచిన భూమి మీద కనికరమును కుమ్మరించి పచ్చిక బయళ్ళుగా చేసేది మహిమ. పాడైన ఎడారిని ఏదేనుగా మార్చగలిగినది. నీకు నమ్మకం లేకపోతే పావయ్యా, నువ్వు రావద్దు అసలు మందిరానికి. నిన్ను రమ్మని పిలిచిన వాడు ఎవడో నా మొక్కుబడి తీస్తాను, నువ్వు రావద్దు దయచేసి. ఆ మహిమ ఏదో ఒక రోజు నన్ను తాకుతుంది. ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం, ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం, ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు, ఇంకొక రోజు కాకపోతే ఇంకొక రోజు, ఈ ఆరాధనలో కాకపోతే ఉదయం స్తుతి ప్రార్థనలో, ఉదయం స్తుతి ప్రార్థనలో కాకపోతే మధ్యాహ్న విజ్ఞాపన ప్రార్థనలు, మధ్యాహ్న విజ్ఞాపన ప్రార్థనలో కాకపోతే రాత్రికి జరిగే ఆరాధనలో, ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి, ఈ 50 రోజుల్లో కాకపోతే ఆదివారం ఆరాధన జరుగుతుండగా ఎప్పుడూ నన్ను తాకుద్ది. ఒక నిరీక్షణతో నువ్వు కనిపెట్టుకోగలిగితే జరుగునని నువ్వు అనుకోనని అద్భుతాన్ని ఆ మహిమ చేస్తుందండి. ఆ మహిమ నన్ను ఆవరించింది. నిర్జీవమైన నా స్థితిని జీవంగా మార్చింది. కదలలేని మెదలలేని స్థితికి పోయిన నన్ను రోగంతో సమాధికి సిద్ధమైన నా జీవితంలో జీవాన్ని ఇచ్చింది ఆ మహిమ. అసలు ఎందుకు పనికిరాను అనుకున్న వాణ్ణి మహిమగల ఆయన పనికి పనికొచ్చే, లోకంలో ఉన్న పనులు కాదండోయ్, ఆ మహిమగల ఆయన పనికి, ఆ సర్వశక్తుడైన దేవుని పనికే పనికొచ్చేటట్లు చేసింది మహిమ. ఎవ్వరికి ఇవ్వని లోక వాక్యములో లోతైన ప్రత్యక్షతలను అనుగ్రహిస్తుంది ఆ మహిమ. మాట్లాడుతుండగానే అద్భుతములు చేస్తుంది ఆ మహిమ. ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టింది ఆ మహిమ. ఆ మహిమ నిన్ను ఆవరించదని ఎందుకు అనుకుంటున్నావు? ఆ సన్నిధి నిన్నెందుకు కప్పదనుకుంటున్నావు? నీ అవసరాలు అలాగే ఉంటాయని ఎందుకు దుఃఖపడుతున్నావు? నీ భర్త జాగబోతుగాని అలాగే బతికిపోతాడని ఎందుకు అనుకుంటున్నావు? ఏదో ఒక రోజు నా మహిమ రాదా నీ మీదకు? నీ బిడ్డలు అలా దూరంగానే ఉంటారని ఎందుకు అనుకుంటున్నావు? ఈ చేతబడులు, చిల్లంగితనాలు, ఈ మానవ ప్రయత్నాలు ఇలాగే చేస్తూ ఉంటారు, నేను నష్టపోతానని ఎందుకు అనుకుంటున్నావు? ఒక్కసారి నీ జీవితం మీదకు, నీ కుటుంబ వ్యవస్థ మీదకు, నీ బిడ్డల మీదకు, నీ మీదకు ఆ మహిమ ఆవరిస్తే ఇక నీ జీవితాన్ని ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేడు, ఊహించలేడు. నేను అనుకుంటున్నా, నా జీవితం ఇలా అవుతుందని ఎప్పుడైనా ఊహించానా నేను? నేను ప్రభువుని అడిగింది ఏంటో తెలుసా? అయ్యా, నన్ను సాల్వేషన్ ఆర్మీ వాళ్ళు సేవకు పనికిరావని తోలేశారయ్యా. నేను మర్చిపోలేని విషయం అది. పనికిరానని తోలేశారు. నేను దేవుని మీద దెబ్బలాడా. నీ సేవకు పనికి రాకపోతే ఆ రోజున రోగం వచ్చినప్పుడు నిన్ను ఎందుకు బ్రతకనిచ్చావు? ఆ రోజు చచ్చిపోతానని మా అమ్మ నాన్న అందరు అనుకున్నవారుగా, అప్పుడు చనిపోనిపోయావా? ఒకవేళ నన్ను ఎందుకు బ్రతకనిచ్చావు నువ్వు? నీ సేవకు కూడా పనికి రానప్పుడు నన్ను ఎందుకు బ్రతకనిచ్చావు? ఒకవేళ పనికి రాకపోతే ఇప్పుడే ఈ ప్రార్థన జరుగుతుండగా నన్ను చంపేయి, నువ్వు శక్తివంతుడైన దేవుడు అయితే. లేదు అంటే ఓ చిన్న కోరిక అడుగుతున్నా, ఓ చిన్నపాటి 10 మంది విశ్వాసులు, ఓ చిన్న తాటేకుతో కూడిన చిన్న మందిరం ఇవ్వు, ఓ 10 మంది విశ్వాసులు ఇవ్వు, ఒక డ్రమ్ ఇవ్వు, ఒక కంజర ఇవ్వు, ఒక దీపం ఇవ్వు. ఇంతకు మించి నిన్ను అడగను నేను, చాలు. వస్తుండైనా ఆ 10 మంది నన్ను బ్రతికించలేకపోయినా వస్తుండైనా అట్టు చేస్తాను తప్ప సేవకు పనికి రాకుండా చచ్చిపోకూడదు. నువ్వు నా దేవుడు అయితే ఇది నాకు ఇయ్యన్నా. నేను అడిగింది 10 మంది విశ్వాసులను, నేను అడిగింది 10 మంది పట్టగలిగిన ఓ చిన్నపాటి గుడిసెను, నేను అడిగింది ఓ చిన్న డ్రమ్ము, కంజర, దీపం. కానీ నాకు దేవుడు అలా ఇవ్వలేదు. నేను అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా, ఎన్ని రెట్లంటే నేను చెప్పలేను. ఇలా ఉంటుందని ఎవడు ఊహించాడు? అమ్మ నాన్న ఊహించలేదు, నేను ఊహించలేదు. ఈరోజు కూడా ఎలా మారుతుందంటే నేను ఊహించలేకపోతున్నాను. ఎక్కడికి పోయినా వాక్యం వినటానికి వందల కొలది దైవ సేవకులు పరుగులు ఎత్తుకొస్తుంటే, విశ్వాసులు కాదు దైవజనులు పరిగెత్తుకొస్తుంటే, ప్రభువా నేను ఎవరిని? ఈ కనులు, ఈ చదువుట్లు, అయ్యా ఈరోజు ఏం మాట్లాడతారో ఒక ప్రత్యక్షత కోసం వచ్చాం. పుస్తకాలు పెన్నులు తీసుకొని ఎక్కడికి ఆరాధనకి వెళ్ళినా వందల మంది దైవ సేవకులు. భానుప్రసాద్ అయ్య గారు అదే అన్నారు, ఈరోజు ఆరాధనకు వచ్చిన వారిలో లెక్క కట్టుకుంటే సేవకులు ఎక్కువయ్యా, సేవకురాండ్రు ఎక్కువయ్యా, మీరు వస్తారని, మీరు వస్తారని, మీరు వస్తారని. నేను ఎవరినండి? అక్షర జ్ఞానం అప్పనుండి. ఆ మహిమ కప్పింది, స్థితి మారింది.
పట్టెడు ముద్దలేని వాణ్ణి 10 మందికి అన్నం పెట్టడానికి కృపనిచ్చాడు. ఈ స్థితికి తెచ్చింది ఎవరు? మా అమ్మ నాన్న కాదే, మా అత్తమామలా కాదే, నేను ఎరిగిన వారా కాదే, దేవుని మహిమ. హల్లెలూయా. ఒకవేళ 7వ రోజున ఆ మహిమ కప్పబడిపోతుంది. నమ్మండి. ప్రార్థన చేసుకురా, చేసుకురా, చేసుకురా. మోకాల్లోని ప్రభువా, నీ మహిమ నా మీద దిగిరాని, దిగిరాని, దిగిరాని.